నమస్తే, సిహెచ్ నైన్ న్యూస్కి స్వాగతం. గుడిపాల మండలం కేంద్రంలోని పల్లూరు చిత్తపార సమీపంలో వ్యవసాయ పొలాలను ఒంటరి ఏనుగు ధ్వంసం చేసింది. గత మూడు రోజులుగా మండల సరిహద్దు ప్రాంతాలలో ఒంటరి ఏనుగు హల్చల్ చేస్తూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తుందని స్థానికులు వాపోతున్నారు. పంట పొలాలను ధ్వంసం చేసినదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అటవీ శాఖ అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. సపోజ్ ఏదైనా అయింటే నువ్వు లైఫ్లో బయట వచ్చినలేవు.
ఏనుగులంతా వచ్చి రాత్రి మొత్తమే తొక్కి మొత్తం నా ఫెన్సింగ్ గిన్సింగ్ మొత్తం తొక్కి మొత్తం యాభై వేల రూపాయలు ఖర్చు పెట్టి ఏమీ లేకుండా పూడ్చింది నాకు. మరి మొత్తమే నష్టం అయిపోయింది స్వామి.
ఏ నీ బుర్ర నీ బుర్ర మట్టి బయట
మీరు చూసి నాకేమైనా మంచి చెయ్యండి అట చెప్తా ఉన్నాను స్వామి.
పట్టే పని మొత్తం అన్ని పెంచి ఇచ్చారు భార్య.
నాకు పిల్లలు ముగ్గురు ఆడపిల్లకాయలే, నాకు మగ పిల్లోడు లేదు.
நம்மெல்லாம் பாதனுக்குது.
నేను చాలా కష్టంలో ఉన్నాను. జాతి చెప్తున్నా.
చెప్పు.
నాకు పిల్లకాయలు ముగ్గురు ఆడపిల్లకాయలు, నాకు ఎవరు దిక్కు లేదు, నేను ఒకడే.
ఏ నీ బుర్ర నీ బుర్ర మట్టి బయట
నేను ఏదో తీసి ఈ మరి చేసి మొత్తమే నాశనం అయిపోయి
ఇరవై రోజులు అట్లా దాటి
ఆ.
నష్టం అయిపోయి
ఇరవై రోజులు దాటిస్తే అయిపోయింది.
நம்மெல்லாம் பாதனுக்குது.
చాలా ఇబ్బంది అయిపోయి నేను ఈ గని మీద కూర్చొని ఏడుస్తా ఉన్నాను స్వామి.
கொம்பு போடுறா.
మాకు మీరు ఏమన్నా చూసి మంచిదే చేయండి స్వామి. నా పైరు చూడ చూడండి మీరే కూడా వచ్చి మొత్తమే నష్టం అయిపోయి ఒక ఎకరా చేను ఏమీ
ఏ నీ బుర్ర నీ బుర్ర మట్టి బయట
సోషల్ మీడియాలో పంపించేస్తే జనాలు అంతా తెలుసుకుంటారు కదా.
లేకుండా చేసేసింది ఏనుగులు వచ్చి. నేనేం చేసేది? నాకు చాలా ఇబ్బంది అయిపోయింది, చాలా కష్టం అయిపోయింది.
நம்மெல்லாம் பாதனுக்குது.
ఈ గనాల మీద కూర్చొని పడుకొని నేను ఏడ్చుకుంటా ఉన్నాను స్వామి.
கொம்பு போடுறா.
సైకిల్ పోవడం సైకిల్.
మీరు చేయాలి మంచిది ఏదైనా.